ఈరోజు కాకరకాయ పచ్చడి ఎలా చేస్తారో చూద్దామండి. కాకరకాయల్ని మంచిగా వాష్ చేసేసుకొని ఇలా చక్రాల్లాగా కట్ చేసేసుకున్నాను, విత్తనాలు తీసేసి. సో ఇప్పుడు కొంచెం మనము ఈ పచ్చడి కోసం డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను డీప్ ఫ్రైకి నాకు నా దగ్గర ఉన్న ముక్కలకి సరిపడా ఆయిల్ పోసేసుకొని అన్నీ కూడా వేయించుకుంటున్నాను ముక్కల్ని. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము ఇవి తీసేయచ్చు. సో పక్కన పెట్టేసుకొని ఇందులో కొంచెం ఒక స్పూన్ మెంతి పౌడర్ వేసుకున్నాను. ఇది వచ్చేసి చింతపండు అండి. చింతపండుని వాటర్లో నానపెట్టేసి రసం అంతా తీసేసి మనం ఇలా ఉడికించుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసేసుకోండి. అండ్ అలాగే చిన్న వెల్లుల్లిపాయలు అవి కూడా తీసేసుకొని ఆ రెండింటిని, చింతపండు రసాన్ని అండ్ అలాగే వెల్లుల్లిపాయల్ని ఇలా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఆ మిక్స్ వచ్చేసి మనము డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీనికి సరిపడా మనము కారం అండ్ అలాగే ఉప్పు వేసేసుకోవాలి. అవి రెండు వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇది మా నాకు మా ఆంటీ వచ్చారు ఇండియా నుండి, ఆ ఆంటీ షేర్ చేశారనమాట. సో తను తీస్తున్నప్పుడు నేను వీడియో తీశాను, తను ఈ కర్రీ చేస్తు ఈ పచ్చడి చేస్తున్నప్పుడు. సో మీకు కూడా షేర్ చేద్దాం అనిపించింది. సో ఇలా ఉప్పు కారం అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా ఇలా కలుపుకొని నెక్స్ట్ వచ్చేసి మనము తిరగమాత వేసుకోవాలి. అండ్ కొంచెం కారం తక్కువగా ఉంది అనేసి నేను కొంచెం కారం యాడ్ చేసాము. ఇక్కడ ఇలా చేసుకున్న తర్వాత ఇంకా పులుపు కూడా ఈ టైంలో మీరు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. పులుపు కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం మిగిలిన్న చింతపండు రసాన్ని, అంటే వేడి చేసిన చింతపండు రసం ఉంది కదా, సో అది వేసేసుకున్నాను. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో నేను ఏదైతే డీప్ ఫ్రై చేశానో అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసేసి అండ్ అలాగే ఒక గుప్పెడు మంచిగా ఫ్రెష్ కరివేపాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇదేంటంటే ఇప్పుడు డైరెక్ట్గా వీటిని కొంచెం వేగిన తర్వాత మనము ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం వేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ ఆయిల్ ఈ తిరగమాతని మనము దాంట్లో పోసుకోవడమే. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. సో ఇదంతా మనము ముక్కల్లో యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి మంచిగా కలుపుకొని తినడమే. చాలా చాలా బాగుంటుంది టేస్ట్, మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. Bye bye, take care.